నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మనతో పాటు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, నిన్న చూసుకుంటే అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాటలో చాలా అంటే నలభై మంది గాయాలయ్యాయి. అయితే అందులో ఆరుగురు మృతి చెందారు. అయితే స్విమ్స్ హాస్పిటల్లో తరలించారు మిగతా వాళ్ళని. అంటే ఇంతకుముందు రాజకీయాలు వాళ్ళిద్దరు వ్యతిరేకంగా నువ్వా నేనా అంటే గట్టిగా మాట్లాడుకుంటూ యుద్ధపూర్వంగా చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు స్విమ్స్ హాస్పిటల్లో ఇద్దరు ఎదురుపడ్డారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
అంటే ఒక దురదృష్టకర ఘటన జరిగింది. జరిగాక దాని మీద రోజా రెచ్చిపోయి ఒక ప్రెస్ మీట్ పెట్టింది. పెట్టి పవన్ కళ్యాణ్ నిలదీసింది ఆవిడ. పవన్ కళ్యాణ్ ఇంకా వచ్చి పరామర్శించలేదంది. ఇక్కడ ఫస్ట్ ఒక పాయింట్ చెప్పుకోవాలి మనం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు రావడం పెద్ద విషయం కాదు, కానీ రావాలంటే అక్కడ కొన్ని సంఘటనలు జరుగుతాయి. వాళ్ళు వస్తే ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ, వాళ్ళని కంట్రోల్ చేయటం కష్టం. అందులో హాస్పిటల్ లాంటి ప్రదేశాల్లో రోగులకు ఇబ్బంది కలగకూడదు. అయినప్పటికీ ఆయన వచ్చారు. వచ్చి వాళ్ళని పరామర్శించి రోగుల్ని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి రావడం తప్పని మనం చెప్పం. ప్రతిపక్ష నేత కానీ ప్రతిపక్ష నేతగా వస్తాడు ఆయన. కానీ పోలీసులు హడిలిపోయారు. ఎందుకు హడిలిపోయారు? యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డిని ఒక అరగంట తర్వాత రండి మీరు అని చెప్పారు. చెప్తే కూడా ఆయన ఏమన్నాడు, ప్రోటోకాలు నాకు కానీ నా కాళ్ళకి కాదు కదా అన్నాడు. మరి నీ కాళ్ళకి కాదు అన్నప్పుడు నువ్వు నడుచుకుని కామ్గా ఒక్కడివి వచ్చేపోయావో ఇద్దరు సెక్యూరిటీని పెట్టుకుని, అప్పుడు ఏ గందరగోళం ఉండదుగా. నువ్వు వంద మందిని వేసుకుని వచ్చి అనుచరుల్ని అక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ అక్కడ ప్రెస్ మీట్ పెడుతూ ఉంటే మధ్యలో డిస్టర్బ్ చేసి, అప్పుడు పవన్ ఫ్యాన్స్ ఏమో పవన్ పవన్ జై పవన్ అని అరిస్తే, అప్పుడు జగన్ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీఎం సీఎం అని అరిస్తే, ఎక్కడికి వెళ్ళినా ఈ గుంపుని తీసుకెళ్తావా సీఎం సీఎం అని అరిచే గుంపుని? మీరు ఆ గొంతులు వినండి, ఎక్కడికి వెళ్ళినా అదే గొంతులు ఉంటాయి, కొన్ని కొత్త గొంతులు ఏమి ఉండవు. అంటే కొంతమందిని అలా పెట్టుకుంటున్నావా నువ్వు? సరే పెట్టుకో, అది నీ ఇష్టం, దాని గురించి కూడా అబ్జెక్షన్ లేదు. కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు? ఇప్పుడు ఒక రాజకీయ సభకి వెళ్తున్నాడు ఆయన, ఆయన ఏదో సభ పెట్టుకున్నాడు అనుకోండి, వాళ్ళని తీసుకెళ్ళమనండి, మనకు అబ్జెక్షన్ లేదు. బట్ వేరేస్ వీళ్ళ ఇక్కడ ఇది ఒక హాస్పిటల్కి వచ్చాడు ఆయన పరామర్శకి. శవాలు ఎక్కడుంటే అక్కడ వాలిపోతాడు, మనకు తెలుసు కదా, ఎదురు చూస్తూ ఉంటాడు. సో ఆ పరామర్శకు వచ్చినప్పుడు ఒక అరగంట ఆగి నువ్వు వస్తే ఈ గందరగోళం ఏర్పడదు కదా, ఇప్పుడు రోగులకు ఇబ్బంది కలగదు కదా. ఇక్కడ వీళ్ళు అరిచి అక్కడ వాళ్ళు అరిచి రోగులు ఏమైపోతారు, ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చి లేకపోతే ఇంకేదో అయితే నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటావా? అప్పటికి పవన్ వెంటనే వాళ్ళని వారించాడు, వాళ్ళ ఎవరు ఫ్యాన్స్ని. ఆయన నిజంగా పాపం విసుక్కున్నాడు. లాస్ట్ టైం అనంతపూర్లో అలా జరిగితే కూడా విసుక్కున్నాడు ఆయన. ప్లస్ ఇప్పుడు కూడా గట్టిగా చెప్పాడు. చెప్పాక వాళ్ళు కామ్ అయ్యారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళని ఆపాడు. కానీ ఇదంతా ఎందుకు జరగాలి? అసలు నీకు పవన్ కళ్యాణ్ చూస్తే నచ్చదు కదా, నువ్వు పవన్ కళ్యాణ్ ఉన్నాడని తెలిసి ఎందుకు వచ్చావు? అంటే రెచ్చగొట్టడానిక వాళ్ళ ఫ్యాన్స్ని?
వాళ్ళకి వచ్చిన నష్టమే ఉంది. ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఆయన ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు నువ్వు ఓడిపోయావు. నేను మడమ తిప్పను మాట తప్పను why not one seventy five అనుకుని నువ్వు పదకొండుతో కూలబడ్డావు. ఆయన ట్వంటీ వన్కి ట్వంటీ వన్ తెచ్చుకుని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తెచ్చుకుని ఆయన ఇవాళ ఒక డిప్యూటీ సీఎంగా ఒక ఐదు శాఖలకి మంత్రిగా ఆయన ఏంటో నిరూపించుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు వచ్చి ఏం ఉద్ధరిస్తావు ఆయన్ని? నీ మర్యాద నువ్వు నిలుపుకో అని జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాం. మీరు రావడం తప్పు కాదు, వచ్చే ముందు ఒక్క నిమిషం ఆలోచించుకోండి. మిమ్మల్ని ఎవడ ఆపలా. ప్రతిదానికి ఒక గొడవ చేసేసి చచ్చిపోతే కూడా గొడవ చేస్తే ఇంకా నువ్వేంటి ముఖ్యమంత్రిగా పనిచేసావు, నువ్వేంటి ఒక ఎమ్మెల్యేవి? నువ్వు అసలు ఎంత సాదాసీదాగా ఎంత ఒదిగి ఉంటే అంత రెస్పెక్ట్ దొరుకుతుంది. అహంకారం చూపించావనుకో ఇప్పుడు పదకొండుతో ఉన్నావు, రేపు పొద్దున్న జీరోతో ఉంటావు నువ్వు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పండి. తర్వాత ఆయన్ని వేరే దారిలో తీసుకెళ్ళి చూపించారు. ఇక్కడేమో పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ ఆపేసుకుని వెనుతిరిగి వెళ్ళిపోయాడు ఆయన, పాప ఎందుకు లేనిపోని గొడవని. నేను అనేది ఏంటంటే అది ఆయన వివరంగా చెప్పేటప్పుడు ఆ ప్రెస్ వాళ్ళని విననివ్వకుండా చేశాడా ఈ పెద్ద మనిషి? ఇప్పుడు ఏం ఆశించి వచ్చావు? అక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టి రోగుల్ని, ఇక్కడేమో పవన్ కళ్యాణ్ ఇబ్బంది పెట్టి నువ్వేం బావుకుంటావు, ఏం కలిసి వస్తుంది? మళ్ళీ దీని మీద ఒక పెద్ద రాజకీయం చేసి దీన్నేమో సాక్షిలోను పేపర్లోను ఛానల్లోను ఓ ఇంత బ్యానర్ ఐటమ్స్ రాసుకుని ఏమీ లేని దానికి మీకు ఎలాగా న్యూస్ లేదు. ఇది కూడా ఇలాంటి పిచ్చివన్నీ వేసుకుంటే ప్రజలు ఆ పేపర్ కొనేది కూడా మానేస్తారు రేపొద్దున్న. ఎందుకు చెప్తున్నామంటేనండి, ఆయన ఇంకా పెద్ద మనిషి తరహాగా మారకపోతే ఎట్లా? ఇప్పటికైనా ఆయన తెలుసుకోవాలిగా, నేను ఇలా కాదు ఉండాల్సింది, ప్రజలు ఇదే నచ్చలేదు ఈ విధంగా ఉంటేనే అని తెలుసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఎంత ఒదిగి ఉంటున్నాడు ఆయన, ఎక్కడికక్కడ తన ఫ్యాన్స్ని కట్టడి చేస్తున్నాడు, చెప్తున్నాడు ఆయన. మరి నువ్వెందుకు అట్లా చేయట్లేదు? ఇంకా వెనకాల ఒక గుంపును పెట్టుకుని వాళ్ళ చేత సీఎం సీఎం అని అరిపించుకుని అది చెవులకి ఇంపుగా ఉంటుందా నీకు? ఎంత అసహ్యంగా ఉంది అది. నీకు వినటానికి అసహ్యంగా లేదేమో కానీ చూసే వాళ్ళకి చాలా అసహ్యంగా ఉంది అది. కాబట్టి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి చేసింది నేను తప్పండి, వెళ్ళడం తప్పని ఎవడో అనడు, కానీ వెళ్ళిన సమయం తప్పు, ఆయన టైమింగ్ తప్పు. కాబట్టి పవన్ కళ్యాణ్ చాలా మర్యాదగా ఆయన తప్పుకుని వెళ్ళిపోయాడు. ఆయన ఎందుకు వచ్చిన గొడవ అని అంటే అది ఆపేసుకుని గబుకుని వెనుతిరిగి వెళ్ళిపోయాడు ఆయన. ఈయన వెళ్ళి ఏం పరామర్శించాడో వాళ్ళకి ఏం మాటలు చెప్పాడో మనకు తెలియదు. రూపాయి అయితే ఇవ్వడు ఎవరికీను, అది మనందరికీ తెలుసు.
మేడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంది మరి?
ఇరవై ఐదు లక్షలు ఇస్తుంది కదా
ఇంకా ఉద్యోగం కూడా ఇస్తామని కూడా ప్రకటించారు.
ప్రకటించారనుకుంటాను. కాబట్టి వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు. ఇంకొకటండి, ఇప్పుడు ఒక సంఘటన జరిగాక దాన్ని ఇంకో సంఘటనకు ముడిపెట్టి, పుష్పకి అలా అయింది కాబట్టి అక్కడ కోటి రూపాయలు ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఇవ్వాలంటే అక్కడ ప్రజాధనం వస్తుంది.
నిన్న రోజా మాట్లాడింది విన్నారా మేడం?
ఇప్పుడు వినండి మీరు, ఇప్పుడు బన్నీ కోటి ఇచ్చాడు, సుకుమార్ కోటి ఇచ్చాడు, తర్వాత ఏమో ప్రొడ్యూసర్ యాభై లక్షలు ఇచ్చాడండి, డైరెక్టర్ యాభై లక్షలు, ఈయన బన్నీ కోటి ఇచ్చాడు. వాళ్ళు ఎందుకు ఇచ్చారు? వాళ్ళకి పదిహేడు వందల కోట్లు వచ్చింది వాళ్ళకి ఆ సినిమా మీద. మీరు అక్కడ రెండు కోట్లు ఇచ్చాడు కాబట్టి ఇక్కడ కోటి ఇవ్వండి అంటే అర్థం ఉందా? ఇది ప్రజాధనం. ఇది మీరు ప్రజాధనం లూటీ చేశారని వైసీపీ వాళ్ళు ఇప్పుడు ప్రతిదానికి మీరు అక్కడ పుష్పకి రెండు కోట్లు ఇచ్చారు వాళ్ళు, మీరు ఇవ్వండి అంటే పుష్పకి దీనికి సంబంధం ఏంటండి? రోజా ఏం మాట్లాడుతోంది? వైసీపీ వాళ్ళు ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రజాధనం ఇది, ప్రభుత్వ ధనం అంటే ప్రజాధనం అది. మనం కట్టే ట్యాక్సులు, మీరు ఎలాగ ట్యాక్సులు కట్టరు, మీరు ఎగ్గొడతారు. మీరేమో అక్రమంగా డబ్బులు సంపాదించుకుని ఎక్కడో దాచుకుంటారు, వేరే చోట లండన్లోనో ఎక్కడో. బట్ మేమందరం కూడా మామూలు ఉద్యోగాలు చేసి మేము ట్యాక్సులు కడతాం. కాబట్టి మీరు అసలు ఇలాంటి అసందర్భ ప్రేలాపన చేయకండి అని మనం చెప్తున్నాం.
Thank you madam.
Thank you.